హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి వంటని మీకు పరిచయం చేద్దామని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మీరు కూడా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. అక్కడైతే నేను పిండి అయితే పుట్టు అయితే తయారు చేస్తున్నాను. కేరళ ఏమై చేసా సినిమాలో తెలిస్తే నాగ చైతన్య అంటారు కేరళలో పుట్టు బాగుంటుంది పుట్టు బాగుంటుంది అంటారు కదా, అలానే నేను పుట్టు అయితే తయారు చేస్తున్నాను. రాగి పిండి అయితే ఫస్ట్ జల్లించుకొని సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ అయితే ఎక్కువ, ఇప్పుడు చపాతీ పిండి కలిపినట్టు కాకుండా పొడి పొడిగా కలుపుకోవాలి. మీకు అలా వాటర్ వేసి కలుపుకున్నా కూడా ముద్దగా అనిపిస్తే, అదే లడ్డూల్లాగా అంటే లడ్డూల్లాగా అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే మిక్సీలో వేసేయండి. మిక్సీలో వేసేస్తే పౌడర్లాగా అయిపోద్ది. అలానే కొంచెం కొంచెం వాటర్ చేత్తో నేను కొంచెం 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 చేత్తో నీళ్ళు తీసుకొని అలాగ కలుపుకుంటున్నాను. మీరు కూడా సేమ్ అలానే కలుపుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలానే కలుపుకుంటూ ఉండాలి, పౌడర్ అవ్వకూడదు, ఉండల్లాగా ఉండకుండా ఉండాలి. ఎందుకంటే ఉండలు ఉంటే పచ్చిగా ఉంటుంది, ఉడకదు. అందుకే మీరు కొంచెం కొంచెమే వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటూ ఉండండి. నాగచైతన్య అంటాడు కేరళలో పుట్టు తిందామని అంటారు కదా, మీరు చూసారు లేదా అది నాకు తెలీదు. ఇదైతే మీరు నా దగ్గర గిన్నె ఉంది, ఆ గిన్నె మీకు చూపిస్తాను. నాకు ఎక్కడంటే ఆన్లైన్లో నేను తీసుకున్నాను. అలానే కొంచెం పొడుగుగా ఉంటుంది, గొట్టంలాగా ఉండి దానికి వచ్చి సెట్ చేసేది ఒక గిన్నె వస్తుంది. ఆవిరైతే ఆవిరితో ఉడికించుకోవాలి ఇది. అవి ఎక్కడైనా దొరికితే మార్ట్స్లో, డీమార్ట్స్లో కానీ ఎక్కడైనా స్పెన్సర్స్లో కానీ, లేదు అంటే ఆన్లైన్లో ఒకసారి చూడండి, పుట్టు స్టాండ్ అని కొడితే వస్తుంది, ఆన్లైన్లో ఉంటుంది. ప్రతి ఒక్కటి మనకు ఆన్లైన్లో దొరుకుతుంది కాబట్టి ఈజీగా ఇది కూడా దొరికేస్తుంది. ఒకటి కేక్ లాగా ఉంటుంది అనమాట, అదైతే తీసుకున్నాను నేను. బియ్యం పిండితో కూడా చేయొచ్చు. బియ్యం పిండితో చేస్తే పెసలు ఉంటాయి కదా, దాంతో కర్రీ చేసుకుని తింటే బాగుంటుంది. పెసలైనా లేకపోతే చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా అయితే దాని కాంబినేషన్ బాగుంటుంది. దీనికైతే ఓన్లీ మనం బెల్లం నెయ్యి లేదంటే పంచదార నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. రాగి పిండి కాబట్టి ఆ స్వీట్నెస్ తగులుతూనే దీనికి పుట్టు అనేది సూపర్గా ఉంటుంది. ఇక్కడ కలిపేసాను. ఇక్కడ కుక్కర్ అయితే పెట్టుకొని వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. పైన విజల్ అయితే తీసేయాలి, మూత పెట్టేసి విజిల్ అయితే తీసి ఆవిరికి వాటర్ కొంచెం హీట్ అయ్యాక మనం ఇక్కడ ప్రాసెస్ అవుతుంటుంది. ఇక్కడ వాటర్ అయితే హీట్ అవుతుంది కాబట్టి నేను వాటర్ అయితే పెట్టేశాను. కొబ్బరికి అయితే మిక్సీ చేసి పెట్టేసాను అనమాట ఆల్రెడీ. ఇలాంటి గిన్నె అయితే మీరు తీసుకోవాలి. అది ఉంటుందా ప్లేట్కి హోల్స్, అది కూడా ఉంటే మీకు అది ఉండాలన్నమాట. ఫస్ట్ ఒకటి తయారు చేశాను, ఇంకా రెండోది మీకు చూపించడం తయారు చేస్తాను అనమాట. కొంచెం కొబ్బరికాయ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పౌడర్, రాగి పిండి అయితే వేసుకొని మళ్ళీ కొంచెం కొబ్బరికాయ అయితే వేసుకోవాలి. మళ్ళీ కొంచెం కొబ్బరికాయ వేసుకుని రాగి పిండి వేసుకొని మళ్ళీ కొబ్బరికాయ, అలాగా 3-4 స్టెప్పులు అయితే వేసుకోవాలన్నమాట. స్టెప్పులు వేసుకొని మనం ఇప్పుడు నేను ప్రాసెస్ ఒకటి చూపిస్తాను. దాని మీద ఇప్పుడు విజిల్ అయితే తీసి పెట్టేసాం కదా మనం. విజిల్ తీసి పెట్టేశాక కొబ్బరికాయ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ పుట్టు అనేది కొబ్బరికాయ అయితే ఉండాలి. మరి కేరళ ఐటెంలో మనకు అలా అయితే అన్నింటిలో కొబ్బరికాయ వేస్తారు కదా, అందుకే మనం కొబ్బరికాయ అయితే అగోండి హెల్దీ కూడా బెస్ట్ బాగుంటుంది.
చూసారా అది హోల్ ఉందా, ఆ హోల్కి ఆ విజిల్ పెట్టే ఇది ఉంది కదా, దానికి దీనికి సెట్ చేసి పెడితే కింద నుండి ఆవిరికి నీళ్ళు పైకి వచ్చి ఆవిరికి ఉడుకుతుంది అనమాట. పైకి పైన హోల్స్ మూడు ఉన్నాయి చూడండి, ప్లేట్స్కి చూపిస్తాను. ఆ పైనుండి హోల్స్ గట్టిగా ఆవిరి అనేది వస్తే మనకి పుట్టు అనేది రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ ప్రాసెస్, బేగా అయిపోతుంది. కాకపోతే కొంచెం పిండి కలిపే ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ ఏం లేదు, పెద్దదేం కాదు, అది కూడా చిన్నదే. మీరు మిక్సీలో వేసి కలిపేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ముద్దగా కాకుండా పౌడర్ పౌడర్గా ఉండాలి. నేను చూపించాను చూసారా, సేమ్ అలానే ఉండాలి. ముద్దగా అయితే కలుపుకోవద్దు, కలుపుకున్నా బాగోదు, రాదు కూడా పుట్టు అనేది. మీకు కలుపుకోవడం రాదు అంటే మిక్సీలో అయితే వేసేసుకోండి. ఎన్నిసార్లు చెప్తున్నానంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి అయితే ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ వంట అయితే ఎవరికి తెలియదు, నాకు తెలిసినంత మాత్రం కేరళ వాళ్ళే ఎక్కువగా చేసుకుంటారు, ఇక్కడైతే ఎవరు ఎక్కువ చేసుకోరన్నమాట మనకి. చూడండి అగండి పుట్టు అయితే రెడీ, సేమ్ కేక్ లాగా వచ్చింది కదా. పిల్లలు అయితే ఈజీగా అబ్బా కేక్ అనుకుని హ్యాపీగా తినేస్తారు. అందులో షుగర్ పౌడర్, షుగర్ లేదంటే బెల్లం పౌడరు, దానిపైన నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఇంకోటి తయారు చేసేస్తున్నాను అనమాట. సేమ్ అలానే ఇంకోటి కూడా పెట్టాను అనమాట. బాబుకి పాపకి హాఫ్, మా హస్బెండ్కి నాకు ఒకటి రెండు అయితే చేశాను. హాఫ్ సరిపోతుంది. ఫుల్ టమ్మీ అయితే ఫుల్గా ఉంటుంది, కడుపు నిండుగా ఉంటుంది. ఆకలి అయితే ఒక 2-3 గంటల వరకు ఆకలి కూడా వేయదు. ఇలాంటి ఫుడ్స్ అన్నీ తింటే పిల్లలకైతే పెట్టండి, వెరైటీ వెరైటీ చేసి పెడితే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు తినడానికి. ఎప్పుడు రొటీన్ ఒకటే కాకుండా ఇలాంటివి కూడా చేసి అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేస్తే ఈజీగా ప్రాసెస్ కూడా ఈజీ కదా మీకు. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కేరళ ఐటమ్స్ బోల్డ్ ఉన్నాయి, అవి నేనైతే మీ ముందుకే తీసుకొస్తాను, సరేనా? మంచి మంచి వంటలకైతే మీ ముందుకు వస్తాను. ఇక్కడ మా బాబుకి పాపకి వేసి ఇచ్చాను, తింటున్నారు ఇద్దరును, బాగుంది సూపర్గా ఉంది అంటున్నారు అనమాట. మా బాబుకి ఈవినింగ్ ఏదో ఒకటి ఉండాలి, బాబుకి అయితే ఈవినింగ్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను ఏదో ఒకటి చేసి పెడతాను వాళ్ళకి. అలానే పాపకు కూడా ఇచ్చాను, అది యాక్టింగ్ చేస్తుందన్నమాట వీడియో దగ్గర ఇలా చూసుకుంటూ. అలానే మీరు కూడా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వంటలు చేస్తాను. మీరు చేసే సపోర్ట్కి ఒక లైక్కి మనకు వస్తే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా చెయ్యాలి ఇంకా పెట్టాలి, మనకి ఇంత అభిమానించిన వాళ్ళు ఉన్నారు కదా అనేసి అనిపిస్తుంది. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప పక్క నుండి అయితే మాట్లాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకైతే వస్తాను. ఆ గిన్నె చూపిస్తున్నాను చూడండి, అదే ఆన్లైన్లో దొరుకుతుంది, ఒకసారి చెక్ చేసేయండి. అలానే మీ ముందు మంచి మంచి వంటలతో వస్తాను. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.